ప్రభుత్వ ఉద్యోగులకి రెండేళ్లు రద్దు అనే ఒక బ్రేకింగ్ news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ news మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. రిటైర్మెంట్ వయసు అని చెప్పి ఒక తాజా అప్డేట్ చూస్తూ ఉన్నాం. సో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పదవి విరమణ వయసుని అరవై రెండేళ్ల నుంచి యాభై ఎనిమిదేళ్లకు తగ్గించాలి అని చెప్పి మనకి కీలక ప్రకటన చూస్తున్నాం. సో దీనిపై మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు అవకాశం కల్పించే విషయమై మనకి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా సమాచారం చూస్తున్నాం. అదేవిధంగా మన పెన్షనర్స్కి కూడా ఒక మంచి గుడ్ news అయితే రావడమే జరిగింది. అతి త్వరలో ముఖ్యంగా మనకి పద్దెనిమిది నెలల డిఏ బకాయిలకు సంబంధించి మనకి విడుదల కారణం ఇక్కడ చూస్తూ ఉన్నాం. వారందరికీ త్వరలోనే శుభవార్త అందే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పి పూర్తి స్థాయి మనకి బడ్జెట్ అయితే రాబోతుంది ఫ్రెండ్స్. ఈ బడ్జెట్లో మరోసారి ఉద్యోగులకి, పెన్షనర్స్కి మనకి బకాయిల విడుదలకు సంబంధించి నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉన్నారు. సో ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మనకి పూర్తి స్థాయి బడ్జెట్ రానున్న నేపథ్యంలో ఉద్యోగ పెన్షనర్స్కి మనకి తీపి కబురు అయితే రాబోతూ ఉంది. సో బకాయిలు విడుదల చేయడం ద్వారా ఉద్యోగ పెన్షనర్స్కి ఊరటైతే కల్పించబోతున్నట్లు సమాచారం అయితే. సో మొత్తంగా ఇటువంటి news కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి friends. Thanks for watching. Have a nice day to all.